అందరికీ నమస్కారం. మీ యొక్క పండిట్ శ్రీనివాస్ గురూజీ మాట్లాడుతున్నా. ఈరోజు ఒక మంచి సబ్జెక్టు, పక్షవాతం. చాలామంది ఈ బీపీని అదుపులోకి పెట్టుకోక అనేక రకాల టెన్షన్లతో ఈరోజు పక్షవాతంతో బాధపడుతుంటారు. ఈ పక్షవాతం వచ్చిన వ్యక్తుల్ని చాలామంది 24 గంటల లోపు మా దగ్గర తీసుకురండి, మేము 24 గంటల్లో క్లియర్ చేస్తామంటారు. కానీ అంత పూర్తిగా సాటిస్ఫైడ్గా అయిన దాఖలాలు ఎక్కడ లేవు. కానీ పక్షవాతాన్ని సమూలంగా నిర్మూలించడానికి మనకు ఆయుర్వేద సంపదలో ఎన్నో రకాల మూలికలు ఉన్నాయి. దీంట్లో ఏంటంటే జనరల్గా ఏంటంటే చేగొండి మొక్క. చేగొండి అనేది భారతదేశం మొత్తం అంతరించిపోతుందని అనేక మంది వైద్యులు చెప్తున్నారు. ఈరోజు ఈ చేగొండిని మేము ప్రతి నెల 1 క్వింటాల్ నుంచి 2 క్వింటాల్ మనం సేకరిస్తున్నామని సగర్వంగా చెప్తున్నాం. ఈ చేగొండి ఆకుల్ని ఏం చేయాలంటే తీసుకొని ఒక 6 రకాల దినుసులు, అంటే వాయు మిరియాలు, మిరియాలు, సొంటి, ఈ విధంగా అన్నీ కలుపుకొని ఒక 60 గ్రాములు మాత్రమే, అంటే 1.5 గ్రాము మార్నింగు, 1.5 గ్రాము ఈవినింగు, ఒక 2 to 3 grams per day కనుక తీసుకోగలిగితే దీంట్లో అద్భుతమైన ఫలితాలు. ఎందుకంటే మీరు ఇప్పటి వరకు యూట్యూబ్ ఛానల్లో ఎవరు చెప్పని ఈ మొక్క పేరు అనమాట. చేగొండి అనేది చాలామంది పురాతన కాలంలో దీన్ని వాడేది. కాబట్టి మేము జహీరాబాద్ దగ్గర ఒక వైద్యుని ఇంటికి వెళ్తే వాళ్ళ భార్య కోసం, నేను నా ఏజ్ అయిపోయింది, నాకేమన్నా జరిగితే మీకు జీవనోపాధిగా ఉంటుందని ఆ చెట్టు పెట్టడం జరిగింది. దాని యొక్క సీడ్ తీసుకొచ్చి మేము ప్రొక్లైన్ చేసి దాన్ని ఎన్నో రకాలుగా పెంచడం జరిగింది. ఇది గినక ఆ చేగుండి ఆకుల్ని గినక కరెక్ట్గా ఎండలో పెట్టుకొని డ్రై చేసి పౌడర్గా చేసుకొని దానికి ఒక 6 రకాల దినుసులు కలిపి ఉదయం ఒక 2 గ్రాములు లేదా గ్రామున్నర కనుక తీసుకోగలిగితే ఉదయం సాయంత్రము ఎన్ని సంవత్సరాల నుంచి వచ్చినా కూడా దాంట్లో 100కి 100% ఉపశమనం. ఎందుకంటే మేము కొన్ని వందల మందికి ఇస్తున్నాము కాబట్టి ఇది అక్కడక్కడ దొరుకుతుందని ఈ మధ్యకాలంలో మా యొక్క అనువంశిక వైద్యుల సంఘం గ్రూపులో అక్కడక్కడ అంటే వీడియోల ఆ చెట్టుని పెడుతున్నారు. కాబట్టి చేగొండి మొక్క కనుక ఎక్కడైనా, ఎందుకంటే ఇది యూట్యూబ్లో కానీ లేకపోతే గూగుల్లో కానీ పొందుపరచని ఈ యొక్క చెట్టు, ఇది అనువంశిక వైద్యులు పారంపర వైద్యుల దగ్గరనే ఇది ఉంటుంది. కాబట్టి ఏంటంటే పక్షవాతం ఎన్ని సంవత్సరాల నుంచి వచ్చినా కూడా దీని కనుక దినుసులతో పాటు తీసుకుంటే 100కి 100% మంచి సత్ఫలితాలు ఇవ్వడం జరుగుతుంది. ఇంకొకటి ఏంటంటే మనం ఇంట్లో చేసుకునే చిన్న రెమెడీస్తో అంటే కొన్ని రకాల మూలికలతో ఏంటంటే మనకు ఆముదం వేర్లు అక్కడక్కడ ఆముదం చెట్లు కనబడుతుంటాయి. ఆముదం వేర్లు సేకరించుకొని దాంట్లో ఒక సొంటి సమపాలల్లో దాంట్లో మిరియాలు, ప్లస్ అదే కాకుండా కొద్దిగా వాయు మిరియాలు, ఈ నాలుగు గినక కలుపుకొని మీరు గనక దీన్ని చూర్ణం రూపంలో తయారు చేసుకొని దాంట్లో ఉదయం ఒక చెంచా, సాయంత్రం ఒక చెంచా, అంటే ఉదయం 3 గ్రాములు, సాయంత్రం ఒక 3 గ్రాములు తీసుకొని 2 గ్లాసుల నీళ్ళల్లో ఒక గ్లాస్ అయ్యే వరకు మరగబెట్టుకొని దాంట్లో ఆముదము ఒక చెంచా ఆముదం కనుక వంట ఆముదం కనుక కలుపుకొని ఉదయం సాయంత్రం కనుక తీసుకుంటుంటే అద్భుతమైన ఫలితాలు చూడొచ్చు. మనకేంటంటే ఆయుర్వేదం అనేది ఒక అద్భుతమైన ఆయుర్వేద మూలికలు ఉన్న ఈ భారత సంపద. కాబట్టి మిత్రులారా, ఎవరైనా పక్షవాతంతో బాధపడే వాళ్ళు ఉంటే తప్పకుండా ఏంటంటే ఈ నేను చెప్పే మూలికలు కనుక వాడగలిగితే 100కి 100% ఆ పక్షవాతం లేని. ఇదే కాకుండా మా దగ్గరకు వస్తే తైలమర్దన చికిత్స అని అనేక రకాలుగా మా దగ్గర ఎరండ తైలం అని, లేకపోతే క్షీరబల తైలం అని, ఇట్లా రకరకాలుగా వాళ్ళ యొక్క విధి విధానాలను బట్టి మేము సజెషన్ చేస్తాము. కాబట్టి మిత్రులారా, పక్షవాతం అనేది ఆనమాలు లేకుండా చేసే ప్రక్రియ ఆయుర్వేదంలో ఉందని ఈ సందర్భంగా చెప్తున్నాను. కాబట్టి మిత్రులారా, ఎవరైనా పక్షవాతంతో బాధపడే వాళ్ళు ఉంటే తప్పకుండా ఆయుర్వేదాన్ని మీరు అంటే జనరల్గా ఏంటంటే చాలామంది అలోపతి మీద డిపెండ్ అవుతారు. మా దగ్గరికి వచ్చేవాళ్ళు చాలామంది 4-5 ఇయర్స్ నుంచి నేను మందులు వాడుతున్నా, ఈ చెయ్యి ఇలాగానే ఉంటుంది, ఈ కాలు బెండ్ అయి ఉంటుంది. కాబట్టి ఈ పక్షవాతాన్ని ఆనమాలు లేకుండా ఏ మాత్రం పక్షవాతం రాని వ్యక్తిగా కూడా మనం తీర్చిదిద్దుటకు ఈ ఆయుర్వేదం ఒకటే పరిష్కారము. కాబట్టి తప్పకుండా ఆయుర్వేదాన్ని ప్రోత్సహించండి. అనువంశిక ఆయుర్వేద వైద్యుల దగ్గరనే ఆ చేగొండి మొక్క అనేది ఉంటుంది. మేమైతే కొన్ని అంటే ఎకరాలలో దీన్ని కల్టివేషన్ చేస్తున్నాం. ఇది తీగజాతి పంట, ఇది చిన్న ఆకులాగా ఉంటుంది. కాబట్టి మిత్రులారా, పక్షవాతంతో బాధపడే వాళ్ళు తప్పక ఆయుర్వేదంలో ఈ పరిష్కారం ఉందని మీరు గుర్తించాలని కోరుకుంటూ మీ యొక్క పండిట్ శ్రీనివాస్ గురూజీ, బోధిధర్మ ఆయుర్వేద, బోడుప్పల్, హైదరాబాద్ అండ్ మిర్యాలగూడ.